నిజామాబాద్ జిల్లా దర్పల్లి, సిరికొండ, ఇందల్వాయి మండలాలకు చెందిన లబ్ధిదారులకు సుమారు నాలుగు వందల కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి పంపిణీ చేశారు. సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డి మాట్లాడుతూ రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు అసాధ్యమని బీజేపీ భారత నాయకులు అన్నారు. ఇప్పుడు ప్రజలకు ఏం సమాధానం చెప్పాలని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను పక్కా అమలు చేస్తామని వెల్లడించారు. ప్రతి గ్యారంటీని ప్రతి ఇంటికి ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉందన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నీటి మూటలయ్యాయే తప్ప ఎవరికి లబ్ధి చేరలేదన్నారు. నల్గొండ సభలో కేసీఆర్ మేడిగడ్డ బొందలగడ్డ అక్కడ ఏముంది అన్నాడు. మరి కేటీఆర్ ఎందుకు వెళ్లాడు బొందలు చూడటానికే అని ప్రశ్నించారు. గ్యాస్ సిలిండర్ ఎంత ధర ఉన్నా ఐదు వందల రూపాయల రాయితీ ఇస్తాం. మిగతా డబ్బులను నలభై ఎనిమిది గంటల్లో లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తాం. రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా త్వరలో అమలు చేస్తాం. పంట పండించే రైతుకు, కౌలు రైతుకే రైతు భరోసా తప్ప రోడ్లకు, గుంటలకు, చెరువులకు ఇవ్వమని తెలిపారు. బీజేపీ పది సంవత్సరాల్లో చేసింది ఏమీ లేదు. హిందూ ధర్మం అంటూ ఓట్ల వ్యాపారం చేశారు. ఎంపీ అరవింద్ అనుభవిస్తున్న ప్రతి రూపాయి కాంగ్రెస్ పార్టీదే. ముందు పసుపు బోర్డు ఎక్కడ ఉందో చూపివు, బీజేపీ భారస ఒక్కటే అన్నారు. అయ్యా భూములను కొడుకు పేపర్లు, కూతురు లిక్కర్లు అమ్ముతున్నారు తప్ప రాష్ట్ర అభివృద్ధి చేసిందేమీ లేదన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డితో పాటు దర్పల్లి మండల అధ్యక్షులు ఆర్మూర్చిన్న బాలరాజు, సిరికొండ మండల అధ్యక్షులు బాకారం రవి, ఇందల్వాయి మండల అధ్యక్షులు నవీన్ గౌడ్, దర్పల్లి ఎంపీపీ నల్లా సారిక హనుమంత్ రెడ్డి, ఇందల్వాయి ఎంపీపీ రమేష్ నాయక్, వివిధ గ్రామాల కాంగ్రెస్ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దర్పల్లి మండలం, సిరికొండ మండలం, ఇందల్వాయి మండలానికి సంబంధించినటువంటి మూడు వందల ఎనిమిది కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపకంలో భాగంగా మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులు, మండల పార్టీ అధ్యక్షుడు బాలరాజు గారు, నవీన్ గౌడ్ గారు, రవి గారు, అదేవిధంగా మరి పెద్దలు శేఖర్ గౌడ్ గారు, ఉప గంగారెడ్డి గారు, గడిల రాము గారు, భాస్కర్ రెడ్డి గారు, అమతాపూర్ గంగాధర్ గారు, మరి చాలామంది ఉన్నారు వేదిక మీద. అందరి పేరు పేరున సంతోష్ రెడ్డి గారు, ఎర్రన్న గారు, ధర్మగౌడ్ గారు, వాసు గారు, వీళ్ళందరూ కూడా, అదేవిధంగా మరి ఎంపీపీ లేనటువంటి ఇందల్వాయి మండల ఎంపీపీ గారు, దర్పల్లి మండల ఎంపీపీ గారు, మరి అధికారులకు, పత్రికా విలేకరులకు, అదేవిధంగా ఇక్కడ కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకుందామని వచ్చినటువంటి వివిధ గ్రామాల నుండి, మూడు మండలాల నుండి వచ్చినటువంటి మా అక్కా చెల్లెళ్ళందరికీ కూడా నమస్కారాలు.
మనకు దర్పల్లి పది గుళ్ళు ఉన్నాయి. రాముడు భక్తుడు మేము కాదా? నేను కూడా జై శ్రీరామే అంటా, నాకు ఆంజనేయ భక్తుని. రాముని పేరు మీద ఓట్లు అడగడం ఏంది? నువ్వు దమ్ముంటే చెప్పు, ఏం చేసినావు ప్రజలకు? అరవింద్ని అడుగుతా ఉన్నాను, ఇలా ఐదేళ్ళు అయిపోయింది నువ్వు ఎమ్మెల్యేగా ఎంపీగా అయిపోయి, ఆ కవిత కేసీఆర్ కూతురు ఏం చేస్తలేదని చెప్పి ఆమె బుద్ధి చెప్పి నిన్ను గెలిపిస్తే నువ్వు అంతకంటే ఎక్కువ నువ్వు చెప్పమనండి. ఇలా మీ దర్పల్లి గ్రామంలో కానీ, సిరికొండ గ్రామంలో కానీ, ఇందల్వాయి మండలంలో ఎక్కడైనా ఏ ఒక్క గ్రామానికైనా మరి అరవింద్ ఏమైనా ఫండ్ పెట్టిందేమో అడగండి. ఏ ఒక్క గిరిజన తాండలో ఒక రూపాయి వచ్చిందేమో అడగండి. ఇవాళ మేము పండించిన పంటకు గిట్టుబాటు ధర కావాలని చెప్పి ఢిల్లీలో కొట్లాడుతూ ఉంటే మరి ఇలా రైతులను కాల్చి చంపుతా ఉన్నారు. పండించిన పంటకు ధర గిట్టుబాటు ధర అవసరం లేదా? మనం ఏదో ఒక మైక్ కొనుక్కున్నాం, ఒక కెమెరా కొనుక్కున్నాం, ఒక షర్ట్ కొనుక్కున్నాం, దానికి ఒక రేటు ఉంటుంది. ఇవాళ పండించిన పంటకు గిట్టుబాటు ధర కొరకు పార్లమెంట్లో బిల్లు పెట్టండి అంటే బీజేపీ వాళ్ళు ఒప్పుకుంటలేరు. బీసీలు యాభై ఐదు శాతం ఉన్నారు. వాళ్ళ స్థితిగతులు ఏంటి? వాళ్ళకు బీసీ జనగణన చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంటే బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో మేము అసెంబ్లీలో తీర్మానం చేసి మన రాష్ట్రంలో బీసీ జనగణన చేస్తా ఉన్నాం. అందరికీ న్యాయం జరగాలి, పేదవాళ్ళకు వాళ్ళ జనాభా మీదకి వెళ్ళి వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో మీరు ఒకళ్ళు రాముడి పేరు మీద, ఒకళ్ళు మతం పేరు మీద, ఇంకొకళ్ళు ఇంకేదో పేరు మీద ఓట్లు అడుగుతా ఉన్నారు. మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మన బతుకులకు బాగుపడాలంటే, మన పొలాలకు నీళ్లు రావాలన్నా, మనకి ఇల్లు రావాలన్నా, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, ఉద్యోగాల సంగతి చెప్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చి మూడే నెలలు అయింది. ఇప్పటి వరకు మేము ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇంకా పన్నెండు పదకొండు వేల డిఎస్సి టీచర్స్ జాబ్స్ ఇప్పుడు ప్రకటన చేస్తా ఉన్నాం. ఇలా మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మన పంటకు గిట్టుబాటు ధర రావాలన్నా, మరి మనకు ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా, అదేవిధంగా ఇంకా ఏ స్కీము మీకు అమలు కావాలన్నా, ఐదు వందల రూపాయల సిలిండర్ రావాలన్నా, మరి ఉచితంగా కరెంటు మీకు ఇంట్లో గృహకు రావాలన్నా కానీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. అది దయచేసి మీరు ఆలోచించండి. మరి రాబోయే కాలంలో ఇంతకుముందు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో విజ్ఞతతోని మరి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ మెజారిటీ ఇచ్చి మరి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మీరందరూ కూడా నేను అనుకుంటున్నాను, మీరు భోజనం చేసి మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాతనే వచ్చిరని. కొంచెం.